Kurnool collectorate దగ్గర పొగాకు రైతులు ఆందోళనతో ఉద్రిక్తత నెలకొంది. రైతులు ప్రధాన రహదారి దిగ్బంధం చేశారు. ఎంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. పొగాకు కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. ప్రైవేట్ కంపెనీలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైతులతో పొగాకు కొనుగోలు చేస్తామని ఒప్పందం చేసుకుని మోసం చేశారని ఆరోపించారు రైతులు. ఈ క్రమంలో పోలీసులకు రైతులకు మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. రైట్ పొగాకు రైతుల ఆందోళనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
కర్నూలులో పొగాకు రైతులు కలెక్టరేట్ ను దిగ్బంధనం చేశారు. కలెక్టరేట్ ముందు రోడ్డుపై బైఠాయించి ట్రాఫిక్ ను స్తంభింపజేశారు. పెద్ద ఎత్తున పొగాకు రైతులు కలెక్టరేట్ కు తరలివచ్చారు. పొగాకును పండించి కొనుగోలు చేస్తామని ఒప్పందం చేసుకున్న ప్రైవేట్ కంపెనీలు రైతులను మోసం చేశాయని ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు స్పందించలేదని ఆరోపిస్తున్నారు. రైతులు పండించిన పొగాకు పంటను కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది మనతో మాట్లా కొంతమందితో మాట్లాడే ప్రయత్నిద్దాం. చెప్పండి చెప్పండి ఏంటి మీ డిమాండ్?
సార్, ఇప్పుడు గత గత సంవత్సరం గత సంవత్సరము పొగాకుకు క్వింటాలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చారు సార్. కంపెనీ ఏజెంట్లందరూ కూడా కలిసి మొత్తం గ్రామాలలో విస్తారంగా ప్రచారం చేసి మంచి రేటు వస్తుంది, మీరు పొగాకు పంటను సాగు చేయండి అని చెప్పినారు. దానితో రైతులు ఆశించేసేసి విస్తారంగా పొగాకు పంటను సాగు చేయడం జరిగింది. ఈ సంవత్సరము పదహైదు వేల ఐదు వందల రూపాయల ప్రకారం అగ్రిమెంట్ చేసుకున్నారు. కానీ పదహైదు వేల ఐదు వందలు ఇవ్వకుండా కేవలం పదకొండు వేలు, పన్నెండు వేలు, ఆరు వేలు, మూడు వేలు దాకా ఇస్తే రైతులు ఆందోళనకు గురైనారు. పోనీ అది కూడా కొనుగోలు చేస్తారంటే అది కూడా కొనుగోలు చేయడం లేదు. ఇప్పటికీ చాలా సంవత్సరాల నుంచి కొంతమంది వర్షాలు వచ్చేసేసి పైన నానిపోయినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది రైతులు దాన్ని ఎరువుగా పిండేసేసి మొత్తం నుసి చేసి ఎరువులుగా వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులు ఇప్పుడు ప్రభుత్వానికి, కలెక్టర్కి అనేక సార్లు విన్నవించినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా స్పందన లేనటువంటి పరిస్థితి స్పందన లేనటువంటి పరిస్థితి ఉంది. మేము ఈ మధ్యలో మొత్తం కూడా సర్వే చేస్తే చాలా గ్రామాల్లో అట్లే నిలవ ఉంది. ఒక రైతు దగ్గర, లక్ష్మీపురం రైతు దగ్గర రెండు లారీలు రెండు రెండు లారీలు ఈరోజు పొగాకు నిల్వ ఉన్నది. తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. కలెక్టర్ గారికి చెప్పాము, ఇదిగో అదిగో అంటున్నారు. పొగాకు కొనుగోలు కేంద్రాలు పెట్టామని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కొనుగోలు కేంద్రాలు పెట్టేసేసి చివరి ఆకు దాకా కొనుగోలు చేస్తామంటున్నారు. ఒక్క ఆకు కూడా కొనుగోలు చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే రైతులు తీవ్రంగా ఆందోళనకు గురవుతున్నారు.
చెప్పండి, అసలు రైతుల పరిస్థితి ఏంటి? రేపు పండించిన రైతుల పరిస్థితి ఏంటి?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, ముఖ్యంగా పొగాకు రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, మామిడి రైతులు కానీ, అన్ని పంటలు వేసిన రైతులు చాలా దయనీయమైన స్థితిలో ఉన్నారు. ఏ ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. కొనుగోలు చేస్తా ఉన్న కంపెనీలు మోసం చేస్తూ ఉన్నాయి. జోక్యం చేసుకుని న్యాయం చేయాల్సిన ప్రభుత్వం రైతుల పక్షాన కాకుండా పొగాకు కంపెనీల పక్షాన వ్యవహరిస్తుంది. మాకు సందేహం వస్తుంది, పొగాకు కంపెనీలు ప్రభుత్వం ఏమైనా కుమ్మక్కయ్యాయని చెప్పే సందేహం వస్తుంది. ముఖ్యమంత్రి గారు అంటారు మేము మూడు వందల కోట్లు ఇచ్చామని చెప్పేసి అంటారు. మూడు వందల కోట్లతో ఎక్కడ కొంటున్నారు? ఏ రైతు పొగాకు కొన్నారు? ఎక్కడ రైతుల యొక్క పొగాకు కొనడంలే. కానీ కొన్నాం కొన్నామని చెప్పేసి మొన్న ఈ మధ్య వ్యవసాయ మంత్రి రెండు వందల ముప్పై ఏడు కోట్ల రైతులకు ఇచ్చేసామని చెప్పి చెప్తున్నారు. ఈ రకంగా మాటలతో మోసం చేసే ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడు చూడలేదు. ఈ ప్రభుత్వం రకంగా రైతులు మోసం చేస్తుందని చెప్పేసి భావిస్తున్నాం.
పొగాకు సాగు చేసిన రైతు మనతో ఉన్నారు. చెప్పండి, అసలు ఎన్ని ఎకరాలు సాగు చేశారు, అసలు ఎంత పెట్టుబడి, ఎంత ఎట్లా ఉంది మీకు
పది ఎకరాలు సాగు చేశాను సార్. సార్ నేను పది ఎకరాల్లోకి వచ్చే ఊక ఉన్న వాళ్ళకు వచ్చి ఇంటికి వచ్చి నాకు మీరు వేయండి, మీకు ఖచ్చితంగా కొంటామని చెప్పి మా పేరు చెప్పి మాకు రసీదు ఇచ్చి మాకు కొంటామని చెప్పి వచ్చి రెండు సార్లు వచ్చి పొలాలు చూసి మీకు ఖచ్చితంగా మీకు పది ఆరు వందలు పది పదహారు వేలు వేస్తామని చెప్పి ఈ రోజు దానికి ఐదు వేలకు కొన్న పెట్టుబడి నాలుగు లక్షల డెబ్బై వేలు అయింది సార్.
పెట్టుబడి ఎంత అయింది? ఎంత పండింది?
ఎంతమంది ఇప్పుడు అట్టే సరుకులు అట్టే ఉంది సార్ నాది. ఏం చేయాలా? దాని బాడీ గుత్తలు తీసుకొని కూలీలు నిన్ను పోయిన సంవత్సరం నాలుగు వందలు మూడు వందలు కూలీ ఈరోజు ఏడు వందలు ఆరు వందలు పెట్టి చేపించుకున్నాం. ఆశకు చేసే ఇంత మోసం చేసే ప్రభుత్వం ఉండి ఇంత మోసం చేసే కంపెనీలు పెట్టుకొని మాకు ఎందుకు ఈ ఆలోచన, మాకు అవసరం ఏముంది మాకు వాళ్ళతోని?
ముందుగా ప్రైవేట్ కంపెనీలు పొగాకు కొనుగోలుకు ఒప్పందం చేసుకున్నాయి. ఆ తర్వాత ధర తగ్గించి కొనుగోలు చేశాయి. ఇప్పుడు అది కూడా కొనుగోలు చేయని పరిస్థితి. అంటే పండించిన పంటని అమ్ముకోలేక దాన్ని పొలంలోనే అంటే మట్టిలోనే కలిపేస్తే కనీసం ఎరువన్న అవుతుందన్న ఉద్దేశంతో చాలా మంది రైతులు పండించిన పంటను మట్టిలోనే కలిపేస్తున్నారు. లక్షల రూపాయలు రైతులు నష్టపోయారు. రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, కర్నూలు.